రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ జై శ్రీరామ్. శ్రీరామపీఠం రామచంద్రపురం. మా పీఠమందు జాతక వాస్తు ముహూర్త ప్రశ్నలు చూడబడును. అన్ని సమస్యలకు పరిష్కార మార్గం చెప్పబడును. మా పీఠమందు ప్రతిరోజు కూడా అభిషేకాలు అర్చనలు జరుగుతాయి. ప్రతి పౌర్ణమికి కూడా విశేషంగా అభిషేక అర్చనలు జరుగుతాయి. శ్రీ లలితామ్మవారికి, అన్నపూర్ణ సమేత విశాలాక్షి సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారికి, శ్రీ రామచంద్ర ప్రభువు వారికి. కనుక భక్తులందరూ ప్రతి పౌర్ణమికి వచ్చేసేటువంటి భక్తులందరూ కూడా విచ్చేసి పౌర్ణమి పూజలో పాల్గొని శ్రీ రామచంద్ర ప్రభువు యొక్క లలిత అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని, ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం. ప్రతిరోజు కూడా విశేషంగా అభిషేకం అర్చన జరుగుతుంది. ప్రతిరోజు పీఠాన్ని దర్శకు దర్శించుకునేటువంటి భక్తులు ఎవరినుంటే వచ్చి దర్శించుకోవచ్చు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామ జై రామ జై జయ రామ. అందరూ కూడా రామనామాన్ని పలకండి. రామనామాన్ని మించినటువంటి నామం లేదు. అట్లా అట్లాంటి రామపీఠాన్ని ఒకసారి దర్శించండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.